ఏంట్రా లాగేస్తున్నావు నీ ఇష్టంగా? రాను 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 స్పీడ్ వెళ్ళిపోతున్నావు. ఒకటో కాలమే అంత స్పీడ్ అయితే రెండో కాలం ఎలా పాడతావు, మూడో కాలం ఎలా పాడతావు?
హై స్పీడ్ పోతాడు.
తాళం లాగేస్తున్నావు రాను రాను, అందుకే నేను పాడుతున్నా. కానీ నన్ను నువ్వు అసలు పట్టించుకోవడంలే.
నీ దారిలో నువ్వు వెళ్ళిపోతున్నావు కానీ నన్ను కూడా చూడాలా నేనేం పాడుతున్నాననే.
గమనించాలా? Don't be worry, don't be worry, take it easy.
కాదు, ఒకటి వినండి అమ్మా, మనం ఎన్నిసార్లు పాడిన తర్వాత కూడా దాన్ని మళ్ళీ బుక్ చూసి ఎందుకు పాడతారు మీరు?
Sir, yes sir.
చెప్పండి. ఇన్నిసార్లు పాడిన తర్వాత కూడా మళ్ళీ బుక్కుతో పని ఏంటి?
అంటే ఇంకా కొంచెం
ఒక 20 సార్లు పాడి ఉంటాం ఇప్పటికే. 20 సార్లు పాడినప్పుడు కూడా మీరు మైండ్లో దాన్ని ప్రింట్ చేసుకోలేదంటే ఇంకా దాని మీద ఎంత శ్రద్ధ చూపుతున్నారో అర్థమైపోతాంటే.
లేట్ అయిపోయింది.
మనం ఎక్కువ సార్లు పాడిన తర్వాత కొత్త లెసన్కి వెళ్ళేసరికి పాటని నోటికి వచ్చేసిందల్లా. ఎవరైనా ఏం చేస్తారంటే ముందు వస్తేనే సరే
సర్వీస్ వాళ్ళంతా వచ్చి మేడం మీకు పాడవచ్చా? వాళ్ళని సారు చూడకుండా చెప్పగలరా?
రావాలమ్మా. ఇంకెట్లా అంటే నేను మీ మీద నమ్మకంతో నేను కాదమ్మా
నేర్చుకోవాలి అవి. ఈ పాప చూడకుండా చెప్పేస్తాను, నాకు రావడం ఆ రోజు బ్రేక్ అవుతాను
పాప 3 ఇయర్స్ నుంచి ఏమో
రావాలా,
సార్.
3 ఇయర్స్ నుంచి ఏమో నేర్చుకుంటుంది పాప.
ఎందుకంటే అవి వస్తేనే కొత్త లెసన్కి వెళ్ళాలి
ఈ పాప వస్తాను.
హ్మ్. 3 సంవత్సరాలు ఏమో.
వాస్తవంగా అయితే. మీరు ఎంతమ్మా ఒక స్వరానికి ఎంతసేపమ్మా? 10 నిమిషాలు టైము.
3 సంవత్సరాలు సార్.
మీతోనే 15 నిమిషాల్లో
3 సంవత్సరాల నుంచి ఏమో నేర్చుకుంటుందంట పాప.
ఈ అమ్మాయా?
పాడించేసేదే ఇక్కడనే ఒక్కొక్కరితో ఎవరు తలుచుకుంటే వాళ్ళనే,
ఆ! అందుకు.
అది విషయం.
ఎవరిని తలుచుకుంటానో వాళ్ళకి 15 నిమిషాల్లో ఆ రోజే
అడుగు ఎన్ని సంవత్సరాల నుంచి నేర్చుకుంటుందో పాప?
అమ్మ ఎప్పటి నుంచి నేర్చుకుంటాను పాప సరిగమలు?
స్టార్ట్ చేసి ఆ రోజే చూడకుండా పాడిస్తా.
స్కూల్లో కూడా
నాలో ఉండే పట్టుదల కూడా మీకు లేకపోతే ఎట్లా?
సరిగమలు చెప్పలేదంట, ఇక్కడే పాటలు పాడిస్తాన్నాడు సారు.
అవునా? ఆహా! ఆ!
స్కూల్లో నేర్పించినారు సార్ ఈ పాపకు? లేదు లేదు, సరిగమలు ఇక్కడే కదా, ఇక్కడే కదా
స్వరాలు ఏం నేర్పిలే, ఏదో చిన్న చిన్న శ్లోకాలు నేర్పించినాను కానీ
ఇక్కడ.
చెప్పేస్తాను సార్ బుక్ లేకుండా అన్నీ.
ఆ పాప బాగా గ్రహిస్తుంది. మీరు దాన్ని మళ్ళీ బుక్కు జోలికి పోయేటట్లు పాడద్దండి. బుక్కు జోలికి పోతే నేను ఏమేమి పాడతానో, దాన్ని ఎలా డిజైన్గా పాడాలో మీకు తెలియదు. మీరు ఎంతసేపు ఇలా చూసుకుంటే నేనేం చేస్తున్నానో మీకు ఎట్ట తెలుస్తుంది?
రేపటి నుంచి అందరు నేర్చుకుని రండి మనం కూడా.
అందులో నేర్చుకోండి మేడం, లేక కొంచెం మనసు పెడితే వచ్చేస్తుంది మేడం.
మీరు ఒక్కొక్కటే నేర్చుకోమన్నా మేడం. నేను మీకు ఒకేసారి 4-5 స్వరాలు రాయించినానా? లేదు కదా. అందుకే డేట్ వేసిన కొందరు బుక్కుల్లో ఏ రోజు ఏం చెప్పినానో కూడా.